హనీ కలిపిన తర్వాత ఈ కలర్ వచ్చిందండి. ఇది టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. నాలుగు మొక్కల్ని పెంచాలి అనే ఇంట్రెస్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. కానీ ఆ మొక్కల్ని పెంచటం ఎంత కష్టమో వాటిల్ని పెంచేటప్పుడు అర్థమవుతుందండి. ఇప్పుడు ఎండలు ఒకటి విపరీతంగా కాస్తున్నాయి కదా, ఏంటో ఒక్క పూటకే వడిలిపోయినట్లు కనిపిస్తూ ఉన్నాయండి. అలానే ఖాళీ ప్లేస్లోనేమో ఈ పిచ్చి మొక్కలు, పిచ్చి గడ్డి విపరీతంగా వచ్చేసేస్తుంది. ఆయమని పూసే పువ్వులు పూసే మొక్కలేమో పువ్వులు పూయట్లా. ఇది చూడండి, పారిజాతం చెట్టు అటొకటి ఇటొకటి రెండు వేశాను కదండి, చిన్న మొక్కలు వేశాను. మొదట్లో బాగా పువ్వులు పూసినాయండి ఆ చిన్న చెట్టుకే. ఇప్పుడు ఏదో జనార్దనాల్లాగా ఎదిగిపోతున్నాయి కానీ పువ్వులు మాత్రం పూయట్లేదండి. మరి వీటికి ఏమన్నా వెయ్యాలా లేకపోతే ఇది సీజన్ కాదా నాకైతే తెలియదు. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ప్రత్యేకించి మొక్కల గురించి తెలిసిన వాళ్ళు చక్కగా మొక్కల్ని పెంచుతూ ఉంటారు కదా. నాకైతే అసలు ఈ మొక్కల గురించి ఏ విషయం తెలియదండి. నేను నిజంగా చెప్తున్నా, ఉన్న మాటే చెప్తున్నాను. కృష్ణయ్యకి అటొకటి ఇటొకటి ఉంటుందని రెండు పారిజాతం మొక్కలు వేశానండి. రెండు అయితే చక్కగా కృష్ణయ్య కన్నా హైట్గా పెరిగిపోయినాయండి. కానీ పువ్వులు పూయట్లేదు. మరి ఒకవేళ సీజన్ ఏమన్నా ఉంటుందా? ఒకవేళ సీజన్ ఉంటే కనుక చెప్పండి. ఎందుకంటే అసలు పుయ్యని మొక్కలైతే కాదు, ఇంతకుముందు మొక్కలు వేయంగానే బోల్డన్ని పారిజాతం పువ్వులు అయితే పూసినాయి కదా, సో పూస్తాయని అర్థం అవుతోంది. ఇప్పుడు ఎందుకు పూయట్లేదు అనేది మాత్రం అర్థం కావట్లేదండి. మన ఇంట్లోకి నిత్య పూజ కోసం అయితే మాత్రం చక్కగా ఈ పసుపు పువ్వులు, వీటి పేరేంటో తెలియదు కానీ ఈ పసుపు పువ్వులు పూస్తున్నాయి. అలానే ఎర్రని చిన్న మందారాలు మొక్క వేసాం కదా, అవి ఈ రెండు పువ్వులు పూస్తున్నాయండి. అలానే తెల్ల పువ్వులు పూస్తున్నాయి. ఇవి పెట్టుకుంటే సరిపోతుందండి. అంటే నిత్య పూజకి నాకు పువ్వులకేమీ కొదవ రావట్లేదు. అలానే మన ఎట్లనో రెడ్ టైల్స్ ఉంటాయి కదా పూజా మందిరంలో, ఈ పసుపు పువ్వులు ఈ రెడ్ పువ్వులు పెడితే చాలా అందంగా అనిపిస్తోందండి. ఒక్కోసారి రెడ్ పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి, ఒక్కోసారి తక్కువ పూస్తున్నాయి అనుకోండి. ఏమన్నా మెయిన్ ఈ గులాబీ చెట్లు ఇక్కడ ఒక మూడు వేసాం కదా, చక్కగా పూసేయండి. ఇప్పుడేంటో పూస్తున్నాయి కానీ అవే ఎండిపోతున్నాయి అనమాట. బహుశా ఎండలకి అలా అవుతున్నాయేమో అని అనుకుంటున్నాను. ఏమంటే గులాబీ చెట్లకి ఏదో వేస్తారు కదా పువ్వులు ఎక్కువ పూయటానికి, అది తెలిసినా కొంచెం చెప్పండి. ఈవేళ ఇవే మిమ్మల్ని అన్ని డౌట్లన్నీ అడుగుతూ ఉన్నాను అనమాట. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఇదిగో ఇటు పక్కన అంటే గజరాజులకి అటు ఇటు గులాబీ మొక్కలు వేశాను కదా, ఈ గులాబీ పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. అంటే చక్కగా విరిసి పూయట్లేదు, మరి ఎండల వల్ల అనుకుంటా. అలానే బలం కూడా ఇంకొంచెం అందించాల్సి ఉంటుందేమో మనం. గులాబీలకి వేసే ఆ ఒక మందు లాంటిది ఏదో వేస్తారు కదా, అది అట్లనే అది ఎక్కడ దొరుకుద్ది అనేది కూడా కొంచెం చెప్పండి.
ఎండాకాలం కదా! నీళ్లు సరిపోక పువ్వులు పూయట్లేదేమో అని ఎవరన్నా అనుకుంటారేమో. నీళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి. నీళ్లు ఫుల్లుగా వస్తాయి మనకి. మంచినీళ్ళు బానే వస్తాయి. అయినా మనకి బోరు నీళ్లు మంచినీళ్ళు కదండీ! మేము బోరు నీళ్ళే ఎక్కువగా వాడతామనమాట. ఇదిగోండి ఇప్పుడు వచ్చేవి మాత్రం మంచినీళ్ళు. ఉదయమే కరెంట్ ఒక హాఫ్ అన్ అవర్ తీసేస్తారనమాట అండి. సిక్స్ టు సిక్స్ థర్టీ వరకు మాకు కరెంట్ తీసేస్తారు. అంటే మోటార్ వేసుకునే వాళ్ళు ఆహ్, మోటార్లు వేసేస్తారు కదా! అందుకనో ఏమో సిక్స్ థర్టీ నుంచి సెవెన్ వరకు మామూలు మోటార్లో కూడా వస్తాయి. కరెంట్ అప్పుడు ఇస్తారనమాట. ఈ కరెంటు లేనప్పుడు పైపులో చక్కగా మంచినీళ్ళు వాటికి అయ్యే వచ్చేస్తూ ఉంటాయండి. అంటే ఎవరు మోటార్లు వేయరు కదా, ఆ పైపుల్లో వచ్చేసేస్తూ ఉంటాయి అనమాట. అవి మాత్రం మొక్కల్లో వదులుతాను అనమాట అండి. ఎందుకంటే కొంచెం మంచినీళ్ళు కదా, పోన్లే మొక్కలకు కొంచెమన్నా మంచినీళ్ళు అందుతాయి అని చెప్పి అలా వదులుతూ ఉంటాను. విడిగా మొక్కలకి నీళ్ళకి మాత్రం ఎటువంటి లోటు లేదండి. బోరు నీళ్ళే మన మంచినీళ్ళు కాబట్టి చక్కగా రెండు పూట్లా పోయాలన్నా అభ్యంతరం లేదు. అంత వాటర్ ఉంటుందన్నమాట అండి. అలానే మన పెరట్లో ఒక మూడు మామిడి చెట్లు ఉన్నాయి కదండి. ఒకదానికైతే ఒక పూత కూడా వచ్చింది. కానీ అవి వాలిపోయిందనమాట. ఆహ్, కొమ్మలు కొంచెం ఒక కర్రన్నా ఏదన్నా వేసి కట్టించాలని అనుకుంటున్నాను. నేను పెరట్లో ఇలా తిరుగుతూ ఉన్నాను కదండి. మా వారు పొద్దు పొద్దున్నే ఈవేళ తయారయ్యి ఆయనకి బయటికి వెళ్ళే పని ఉన్నదట, తయారైపోయి వచ్చారు చూడండి. అసలు ఈ మగవాళ్ళ పని హాయండి. ఎటువంటి బాధ్యత ఉండదు, ఏమీ ఉండదు. ఈ మొక్కలేంటి, వీటికి నీళ్లు పోయటం ఏంటి, వంట ఏంటి, సరుకులేంటి, కూరలేంటి, ఏ ఒక్కటి వాళ్ళకి పట్టదు కదా! అన్నీ మనకే అండి. <chuckles> కానీ కొందరు మగవాళ్ళు కూడా ఇవన్నీ చాలా ఆహ్, పట్టించుకుంటూ ఉంటారు. చక్కగా ఏమైపోయినాయి, ఏంటి అన్నీ తేవటం, మొక్కల్ని బాగా పెంచుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళని చూస్తే నాకు ఎంత ఆనందం కలుగుద్దో. అసలు యూట్యూబ్‌లో చాలామంది మొక్కల్ని పెంచడం, ఇవన్నీ టెర్రస్ గార్డెన్ అని ఇవన్నీ పెడుతూ ఉన్నారు కదా! అవి చూసి నేను ఎంత ఆనందపడిపోతానోనండి. అబ్బా! ఎంత బాగా పెంచుతున్నారో, వీళ్ళకి సన్మానం చెయ్యొచ్చు అని అనుకుంటానండి. ఎందుకంటే మొక్కల్ని పెంచడం అంటే ఏదో చంటి పిల్లల్ని చూసినంత ఓపికగా పెంచాలి. అంతే కదండీ! మన ఎంట్రన్స్‌లో గజరాజులకి అటు ఇటు రెండు మొక్కలు పెట్టాం కదండీ! ఒకటేంటో ఎండిపోయిందండి. ఇక ఇది తీసేద్దామా అని అనుకుంటూ ఉన్నాను. కానీ దిగువన కొంచెం ఆహ్, చిగుర్లేసుకుంటూ వస్తుంది. ఒకవేళ మళ్ళీ చిగుర్లేసుకొస్తది అని చెప్పి అలా పీకకుండా ఉంచేసాను అనమాట అండి. ఎందుకు ఎండిపోతున్నాయో కూడా తెలియదండి. ఇటొకటి అటొకటి రెండు ఉంటాయి. అవతల పక్కది బానే ఉంది. ఇది మాత్రం ఇట్లాగా ఎండిపోయింది. ఇందులో ఇంకొక మొక్క ఏదో వచ్చిందండి. ఇది చెరుకు మొక్క అనుకుని మొదట్లో అనుకున్నాను ఆకుల్ని చూసి. కానీ చెరుకు కాదండి. ఇలా కంకులాగా వచ్చింది కదా! ఒకవేళ మొక్కజొన్న పొత్తు కానీ అట్లా ఏదన్నానేమో. ఇగోండి ఈ బకెట్‌లోనే వచ్చిందనమాట. సరే దాన్ని తీసేయాలని అనిపించక ఉంచాము. ఒక జొన్న పొత్తులాగా వచ్చేసరికి ఓహో! ఇది మొక్కజొన్న కంకుల చెట్టు అనమాట అని నాకు అర్థమైందనమాట అండి.
నాకు ఒక విషయం అయితే అర్థమవుతుందండి. మొక్కలకి మరింకొంచెం బలాన్నయితే ఇవ్వాల్సొస్తదేమో అని అనిపిస్తోంది. ఎందుకంటే పువ్వులన్నీ బాగా రేణింపుగా అయితే పూయట్లేదండి. బోలెడన్ని పువ్వులు పుయ్యాలి కదా! అన్నేమి పుయ్యట్లేదు. ఆ పూజకి సరిపడా అయితే పూస్తున్నాయి. మొక్కలు మరి పెరుగుతున్నాయి కదా! దానికి తగినట్లుగా పువ్వులైతే పూయట్లేదు. ఆహ్, ఇదిగోండి అక్కడక్కడ బానే పూస్తున్నాయి. ఈ ఎర్ర గులాబీల చెట్టు ఉన్నది చూసారా? ఇది సెంటు గులాబీలు అంటారు చూడండి. అవి ఈ బానే పూస్తున్నాయి. గులాబీలు ఇటువంటివి కొయ్యనండి. ఎందుకంటే మనం కోసి పూజలో వాడితే అది ఒక్క పూటకే అంతే. అదే చెట్టుకే ఉంచితే ఆహ్, ఒక నాలుగైదు రోజులు, వారం రోజుల పాటు అందంగా అలా ఉంటాయని ఎక్కువగా కొయ్యను. అవసరమైతేనే కోస్తాను. అలానే ఈ నందివర్ధనాల చెట్టు కూడా రెండు వేశానండి. ఇక్కడొకటి, అవతలొకటి. ఈ ఒక్కటే పువ్వులు పూస్తోంది. ఆహ్, అలానే శంఖం పువ్వుల చెట్లు కూడా రెండు వేశాను. అంటే వైలెట్ శంకు పువ్వులు, తెల్ల శంకు పువ్వులు రెండు చెట్లు వేశాననమాట. ఈ వైలెట్‌కి బానే పూస్తున్నాయి. తెల్లయి కూడా పూస్తున్నాయండి. కానీ ఇవి నేను ముద్ద శంకు పువ్వులు అని చెప్పి తెచ్చాను. రాజమండ్రి నుంచి తెచ్చాననమాటండి. కానీ మామూలు శంఖం పువ్వులే పూస్తున్నాయండి. సంధ్య ఉన్నప్పుడు ఆహ్, నీళ్ళలో ఈ శంఖం పువ్వులు వేసి వాటర్ ఏదో హాట్ వాటర్ కాసింది కదండీ! ఈరోజు నేను కూడా కాద్దామని చెప్పి కొన్ని కోస్తున్నానండి. ఇదిగోండి. ఇదేమో నీలం శంఖం పువ్వులైతే ఇవతల పక్కన తెల్ల శంఖం పువ్వుల చెట్టు ఉన్నది. ఇదిగోండి ఇది. తెల్లని పువ్వులు పూస్తున్నాయి. కానీ రెండు కూడా మామూలు నార్మల్ శంఖం పువ్వులండి. అంతే. దీనికి చూడండి మొత్తం కాయల్లాగా ఇవే వచ్చేసినాయి తప్ప పువ్వులు తక్కువ, కాయలు ఎక్కువ ఉన్నాయండి. ఒక్కో చెట్టు ఏంటో అండి మనకి సరైన పువ్వుల్నే ఇవ్వదు. నాకు చాలా గమ్మత్తుగా అనిపిస్తది. ఎవరింట్లోనన్నా చక్కటి పువ్వులు విరిసే మొక్కలు కనిపిస్తే, అబ్బా! ఎంత అందంగా ఉంది. ఎంతో అదృష్టం చేసుకున్నారు వీళ్ళు అని అనిపిస్తదండి. మరి నాకు ఆ అదృష్టం ఉందో లేదో తెలియదు కానీ, పూల మొక్కలు చక్కగా విరిసి ఉంటే ఎంత అందంగా ఉంటుందండి. ఈ నీలం శంకు పువ్వుల చెట్లులోనే ఒక క్రీపర్ కూడా ఉన్నది చూడండి. ఈ క్రీపర్ అందంగా ఉంటుందండి. కానీ రెండు పెనవేసుకుపోయి పెరుగుతున్నాయి. ఇది రాజమండ్రి నుంచి మా ఆడపడుచు తెచ్చిచ్చిందనమాట ఈ క్రీపరు. అది గుత్తులు గుత్తులుగా ఎర్రని పువ్వులు పూస్తూ ఉంటుంది. అది కూడా చాలా బావుంటుందండి. అంటే అది జస్ట్ షో కోసమే అనుకుంటండి. అందులోనే ఈ నీలం శంఖం పువ్వుల చెట్టు కలిసిపోయి రెండు పెనవేసుకుని పెరిగేస్తున్నాయండి. మనకి గోడ అవతల నుంచి రోడ్డు మీదకి కూడా కొన్ని కొమ్మలు వెళ్ళిపోతున్నాయంట. కొంచెం అవి కొట్టించాలండి. ఎందుకంటే బండి మీద వెళ్ళే వాళ్ళకి ఆహ్, బోగన్‌విల్లా కొమ్మలు అవతలకెళ్ళిపోతున్నాయన్నమాట. అయి ఏమాత్రం వాళ్ళు ఇవతలకెళ్ళినా మొఖానికి తగులుతాయి కదా!
అసలు ఈ కొమ్మలు కట్ చేసే కట్టర ఉంటదంటండి. అది తీసుకురమ్మనమని చెప్పాను. ఆ కట్టర ఉంటే ఈ తోట పని చేసేవాళ్ళు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయక్కర్లేదు కదా! మనమే కట్ చేసేయొచ్చు. ఏవండీ ఎప్పటినుంచో చెప్తున్నాను. ఈ తోట పనికి పిలిచే సత్యనారాయణకి ఫోను చేసి, ఆ మొక్కలన్నీ పెరిగిపోయినియి రా అయ్యా కొంచెం ఈ తోటంతా శుభ్రం చేద్దువు గాని అనంటే, వాళ్ళకి వీలైనప్పుడు వాళ్ళొస్తూ ఉంటారు అంతే అండి. అప్పటి వరకు మాత్రం ఈ పిచ్చి మొక్కలు భలే ఏపుగా పెరిగిపోతున్నాయండి. ఇక డిటాక్సింగ్ వాటర్ చేసుకోవటానికని కొన్ని వైలెట్ పువ్వుల్ని, శంఖం పువ్వుల్ని కోసుకున్నాను కదండీ! ఆ పువ్వుల్ని కోసుకొని ఇక ఇంట్లోకి వెళ్ళాననమాటండి. ఈ వైలెట్ శంఖం పువ్వులని వేడి నీళ్ళల్లో వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ మరిగిస్తే చాలంటండి. మొత్తం ఆ పువ్వుల్లో ఉన్న వైలెట్ కలర్ అంతా కూడా వాటర్‌లోకి దిగిపోయిందండి. ఏదో మనం ఆహ్, రంగు వెలిసిపోయే చీరల్ని నీళ్ళల్లో పెట్టంగానే కలర్ అంతా ఎలా దిగిపోతుందో ఆ టైపులో మొత్తం ఈ పువ్వులన్నీ వైలెట్ అంతా పోయి తెల్ల పువ్వుల్లాగా మిగిలినాయండి. నాకు భలే ఆశ్చర్యంగా అనిపించింది వీటిల్ని చూస్తే. ఇంకా ఈ పువ్వుల్ని స్పూన్ తోటి పక్కకి తీసేసి ఆ వాటర్‌ని మాత్రం కప్పులోకి పోసుకున్నానండి. మరీ మరిగిపోయే వాటర్ తాగటం నాకు అలవాటు లేదండి. కప్పులో పోసుకొని అలా ఉంచి ఇక స్నానానికి వెళ్ళి పూజ అన్నీ చేసుకున్న తర్వాత తాగుదాంలే అని అనుకుంటున్నాను. కలర్ మాత్రం భలే అందంగా వచ్చింది కదండీ!
ఉంది. ఇంత వేడి తాగలేం కానీ కొద్దిగా చల్లారిన తర్వాత తాగుతానండి.
బ్లూ వాటర్ చాలా అందంగా వచ్చిందండి. దీని టేస్ట్ ఎలా ఉంటుందనేది మాత్రం మనకి తెలీదు. ఇక స్నానపానాదులన్నీ కానిచ్చుకుని దేవుడికి దీపం పెట్టుకున్నానండి.
కొంచెం తేనె వేసి కలిపానండి. కలర్ చేంజ్ అయిపోయింది, వైలెట్ అయిపోయింది. ఇదిగో ఫస్ట్ ఈ కలర్లో ఉంది కదా, తేనె వేసేసరికి ఈ కలర్ వచ్చిందండి. మంగళం.
ఇదిగోండి ఇప్పుడు తెచ్చుకున్నాను. దీపం పెట్టుకుని దేవుడికి అన్నీ చేసుకుని వచ్చేసరికి కొంచెం గోరువెచ్చగానే ఉందండి. గోరువెచ్చగా తాగటమే నాకు అలవాటండి. ఈ వాటర్‌కి ఎటువంటి టేస్ట్ గాని, ఫ్లేవర్ గాని ఏమీ లేదండి. ఆహ్, తేనె కలిపాం కాబట్టి తేనె టేస్ట్ మాత్రం తెలుస్తోంది అంతే. తాగొచ్చు అని అనిపించిందండి. ఎందుకంటే ఆహ్, సువాసన గాని ఇటువంటివి ఉంటే మనం అంత ఇష్టపడం కదా! ఇది ఎటువంటి వాసన కానీ ఏమీ లేదు. ఆహ్, అలానే గోరువెచ్చగా తాగుతున్నాను అనమాట అండి. డిటాక్సింగ్ వాటర్ తాగేటప్పుడు ఎప్పుడు కూడా ప్లెజెంట్‌గా కూర్చొని తాగాలంటండి. అదరా బదరా తాగకూడదట. సంధ్య ఎప్పుడు చెప్తది కదా! అందుకనే పూజ చేసేసుకుని వచ్చి తాపీగా కూర్చుని తాగుతూ కూర్చున్నాను అనమాట అండి. నాకైతే నచ్చింది. వీలైతే రోజు కూడా చేసుకుని తాగొచ్చు అని అనుకుంటున్నా. ఎందుకంటే మనకు శంఖం పూలు బాగా పూస్తున్నాయి కదండీ! అలానే ఈరోజు ఈ చీర కట్టాను కదా! మొన్న మన వాళ్ళు కామెంట్ పెట్టారు. మధుర చుక్కల చీరలు కలర్ దిగిపోతున్నాయి కదండీ అని చెప్పి. లేదండి, ఇది చాలా సార్లే ఉతికాను. మొదటిసారి మాత్రం కొంచెం గజి దిగినట్లు దిగింది అంతే. ఆహ్, కొంచెం ఆహ్, పై పై కలర్ దిగుతది కదా! అంతే అండి. ఇంకా అస్సలు అలానే ఉన్నదనమాట. ఏ ప్రింటు పోలేదు, కలరు దిగలేదు, కలరు అంటలేదు కూడాని. ఇదైతే బానే ఉన్నదండి. నేను చాలా చీ- చీరలే మధుర చుక్కలయి తీసుకున్నాను కదా! అమెజాన్‌లో కూడా. వేటికి కలర్ అయితే దిగలేదండి. చక్కగా ఉన్నాయి. అలానే నేను మెడలో వేసుకున్న ఈ నల్లపూసల గురించి ప్రతిరోజు అడుగుతున్నారండి. ఇది పరిణయ జ్యువెలరీ వాళ్ళు క్రిందటి సంవత్సరం ఉగాదికి పంపించారండి నాకు. మీకు గుర్తుండే ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. ఇవి సిల్వర్ జ్యువెలరీ అండి. మరి ఇప్పుడు ఉన్నాయో లేవో నాకు తెలీదు. వాళ్ళని కనుక్కుంటాను. ఒకవేళ ఉన్నాయి అని అంటే కనుక మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది సిల్వర్‌దనమాట అండి. గోల్డ్ కాదు. నిజానికి ఇలాంటిది గోల్డ్‌లో చేయించుకున్నా బానే ఉంటది అని అనిపిస్తోందండి. గోల్డ్ షాప్‌కెళ్ళైనా సరే ఇది ఎంత పడుతుంది ఏంటి అని అడగాలి. మధ్యలో ఆహ్, పలకసరి గుళ్ళు ఉంటాయి చూడండి. ఆ పలకసరి గుళ్ళు అనమాట. ఒక ఆరు లైన్లు ఉండి మొత్తం అంతా నల్లపూసలే. ఇది అన్ని చీరలకి మ్యాచ్ అయిపోతుందండి. నిజంగానే చాలా బాగున్నది. ఇంతకుముందు ఒకసారి పరిణయ వాళ్ళని కూడా అడిగాను. మరి వాళ్ళేమి రెస్పాండ్ అవ్వలేదు. వాళ్ళు చెప్తే కనుక మీకు కూడా తెలియచేస్తానండి.
ఎయిట్ కూడా అవ్వలేదు, ఎంత ఎండ వచ్చేస్తుందో చూడండి. ఆవస దా దా దమ్మా, ఇది కొత్త ఆవులా ఉంది ఇది. దమ్మ దా.
మహాలక్ష్మి గోవొచ్చి రెండు రోజులు అవుతుందండి. ఎందుకో ఆవిడ రాలేదు. తర్వాత రోడ్డు మీద వరకు నన్న మా వారిని పంపించి చూసి రమ్మనమనాలి. ఆహ్, ఎందుకంటే అది సూడిది కదా! ఎక్కడన్నా ఈనిందేమోనని నాకు డౌట్‌గా ఉన్నది. ఇక ఆ గోవుని కూడా పంపించిన తర్వాత నా వీడియో పని చూసుకుంటూ కూర్చున్నానండి. వారం వచ్చిన తర్వాత వంట పని ప్రారంభిస్తాను అనమాట. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.